వేసవిలో బాటసారుల దాహార్తిని తీర్చడానికి మజ్జిగ పంపిణీ చేయడం అభినందనీయమని మహిళా కాంగ్రెస్ నాయకులు అన్నారు. మంత్రి కోమటిరెడ్డి పుట్టినరోజు సందర్భంగా మజ్జిగ పంపిణీ చేసిన వడ్డేపల్లి కాశీరాం ఫౌండేషన్ వారికి అభినందనలు తెలిపారు.
రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పుట్టినరోజు సందర్భంగా శుక్రవారం నల్గొండ పట్టణం నెహ్రూగంజ్లో వడ్డేపల్లి కాశీరాం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం వద్ద మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి మహిళా కాంగ్రెస్ నాయకులు హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పుట్టినరోజు సందర్భంగా సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని అన్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఆయన మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మహిళా కాంగ్రెస్ నల్గొండ పట్టణ అధ్యక్షురాలు నాంపల్లి భాగ్య, జిల్లా ఉపాధ్యక్షురాలు బొడ్డుపల్లి జానకి, ప్రధాన కార్యదర్శి సూరెడ్డి సరస్వతి, కార్యదర్శి సదాలక్ష్మి, నవనీత, నిర్మలాదేవి, వడ్డేపల్లి శ్రీ మహాలక్ష్మి, రుద్రమ్మ, లక్ష్మీబాయి తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు మన మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు నెహ్రూగంజిలో వడ్డేపల్లి కాశీరాం ఫౌండేషన్ ద్వారా కాశీరాం మరియు మహాలక్ష్మి దంపతులు ఇద్దరు ఈరోజు నెహ్రూగంజిలోని అందరికి మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఇక్కడికి వచ్చే వారందరూ మజ్జిగ పంపిణీ ద్వారా వాళ్ళందరూ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మా మహిళా కాంగ్రెస్ నుంచి సార్కి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారము. ఇవాళ వెంకటరెడ్డి సారి బర్త్డే సందర్భంగా మా కాశీరామ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేస్తున్నాము. Happy birthday sir.
Komatireddy మన మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా కాశీరామ్ గారు మహాలక్ష్మి దంపతులు ఇద్దరు కలిసి మజ్జిగ పంపిణీ చేయడంలో మా మహిళా కాంగ్రెస్ తరఫున మా సోదరులు అందరం కలిసి మేము ఇక్కడికి వచ్చేసాం.
గౌరవనీయులు పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మా మహిళా సోదరీమణులందరూ కూడా వడ్డేపల్లి కాశీరాం మహాలక్ష్మి గారి దంపతులు ఇక్కడ ఫౌండేషన్ ఫౌండేషన్ ద్వారా మజ్జిగ పంపిణీ జరుగుతుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఆయుర ఆరోగ్యాలతో వందేళ్లు బతకాలని.